హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ సిక్స్టీ. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, అవును మేడం, సార్ ఇప్పుడే వెళ్ళారు. సార్ వాళ్ళ ఇల్లు ఇక్కడే, ఇంకో గంటలో వస్తారు. మీరు ఈలోపు కింద ఉన్న స్టాఫ్ రూమ్లో వెయిట్ చేయండి అని చెబుతాడు. ఇంతకుముందు కింద యమున రిపోర్ట్ చేయడం చూసి తను ఒక మెడికల్ స్టూడెంట్ అని అర్థం చేసుకొని ఓకే అని వెళ్ళబోతూ ఆగి, ఇంతకీ సార్ పేరేంటి అని అడుగుతుంది యమున. సూర్యదేవ్ మేడం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు వార్డ్ బాయ్. ఏంటి సూర్యదేవునా అంటే చైర్మన్ సార్ న్యూరో సర్జన్నా అని ఆశ్చర్యంగా అనుకుంటున్న యమున వార్డ్ బాయ్ కోసం చూడగా అతడు లిఫ్ట్లోకి వెళ్తూ కనిపిస్తాడు. ఈరోజేంటో నాకు అన్ని షాక్లే తగులుతున్నాయి అని అనుకుంటూ నీరసంగా లిఫ్ట్ వైపుకు వెళ్తుంది. వార్డ్ బాయ్ చెప్పినట్లు డాక్టర్ వచ్చే వరకు స్టాఫ్ రూమ్లో కూర్చోవచ్చని. ఇంటికి వెళ్ళిన సూర్య నేరుగా తన గదికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఫార్మల్ వేర్లో రెడీ అయ్యి కిందకు వచ్చి కిచెన్లో ఉన్న తల్లిని పిలుస్తాడు టిఫిన్ వడ్డించడానికి. కొడుకు ఇంట్లోకి వచ్చినప్పుడే చూసిన శ్యామల గారు రోజులా అతడి అవసరాలు పట్టించుకోకుండా కొడుకు డైనింగ్ ఏరియాకి వస్తున్నా చూసి చూడనట్లే తన పనిలో తను ఉంటారు అలిగి. రెండుసార్లు పిలిచిన పలకని తల్లి కోసం అతడే కిచెన్లోకి వెళ్ళి, అమ్మా పిలిచేది నిన్నే, వినిపించడం లేదా అని అటు తిరిగి ఉన్న తల్లి భుజాలు పట్టుకుని తన వైపుకు తిప్పుకొని అడుగుతాడు. నేను తనతో మాట్లాడను అని చెప్పు శ్రీను అని అంటారు ఆవిడ. హాల్లో కూర్చుని పేపర్ తిరగేస్తున్న శ్రీను కాస్త గట్టిగానే వచ్చిన శ్యామల గారి గొంతుకు, పెద్ద మేడం మళ్ళీ సార్ మీద అలిగినట్లున్నారు అని అనుకుంటూ చేతిలో పేపర్ టీపై మీద పెట్టి కిచెన్ దగ్గరికి వెళ్తాడు. అడుగుతుంది నేనైతే సమాధానం శ్రీనుకెందుకు చెబుతున్నావమ్మా, మళ్ళీ నా మీద కోపం వచ్చిందా అని అడుగుతాడు సూర్య. అది కోపం కాదు సార్, అలక అని మెల్లిగా సూర్య చెవిలో చెబుతాడు శ్రీను. అలక దేనికి? అమ్మ చెప్పినట్లు టైం టు టైం ఫుడ్ తింటున్నా కదా ఇంటికి వచ్చి మరి, ఇక దేనికోసం ఈ అలక? అతడి ప్రశ్నకి ఏమో అన్నట్లు భుజాలు కదిలించి, మీరు ఇక ఇక్కడి నుండి బయటికి రండి సార్, లేదంటే మేడం ఆ పని కూడా నాకే చెబుతుంది అని చిన్నగా నవ్వుతూ అంటాడు. గతంలో ఒకసారి ఇలాగే ఆవిడ అలిగినప్పుడు సూర్య బుజ్జగిస్తుంటే తనతోనే కిచెన్లో నుండి బయటికి పంపించడం గుర్తు చేసుకుంటూ ఆ మాటకు చురుగ్గా అతడి వైపు చూసి, ఏదైనా విషయంలో తెలియక నిన్ను హర్ట్ చేసి ఉంటే సారీ అమ్మా, దీనికోసం సాయంత్రం ఇంటికి రాగానే పనిష్మెంట్ తీసుకుంటా, ఇప్పుడైతే మాత్రం టిఫిన్ పెడదురా అమ్మ, బాగా ఆకలిగా ఉంది అని పొట్ట పట్టుకుని మరీ చెబుతాడు సూర్య. అయ్యో ఆకలిగా ఉందా నాన్న, నీకోసమని ఇడ్లీ సాంబార్ చేశాను, ఇప్పుడే వడ్డిస్తాను తిందుగానిరా అని కొడుకు చేయి పట్టుకొని మరీ డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. కొడుకు ఆకలి అనగానే తను అలిగిన విషయం మర్చిపోయి మరీ శ్యామల.
తల్లి వీక్నెస్ ఏంటో తెలిసిన సూర్య ఎలా ఉంది మన యాక్టింగ్ అన్నట్లు శ్రీను వైపు చూస్తాడు, మాట్లాడనన్న తల్లితోనే మాట్లాడించినందుకు. బాస్ చూపులకు స్వచ్ఛంగా నవ్వుతాడు శ్రీను. ఆ ఇంట్లో ఎప్పుడూ జరిగేదే ఇదంతానని. తనని చైర్లో కూర్చోబెట్టి ప్లేట్లో ఇడ్లీ పెట్టి సాంబార్ చట్నీతో నింపుతున్న తల్లి చేతిని పట్టుకొని మెల్లిగా ఆమెని తన పక్కన ఉన్న చైర్లో కూర్చోబెట్టి, ఎప్పుడు చెప్పు ఎందుకు ఇంత ఉదయాన్నే నా మీద అలిగావు అని అడుగుతాడు సూర్య. ఆ మాటకు మర్చిపోయిన అలక సంగతి గుర్తుకు రావడంతో కొడుకు చేతిలో నుండి తన చేయి వెనక్కి తీసుకుని మూతి పక్కకు తిప్పుకుంటారు శ్యామల గారు. అమ్మా శ్యామలమ్మ, ఇప్పుడు నీ అలక కారణం చెబితే నేను తింటా, లేదంటే లేదు అని తను కూడా తల పక్కకి తిప్పుకుంటాడు సూర్య. కొడుకు మొండితనం గురించి తెలిసిన శ్యామలాదేవి గారు ఎక్కువసేపు తను బెట్టుగా ఉండలేక, ఈరోజేంటో గుర్తుందా అని కాస్త కోపంగా అడుగుతారు. అంత ఏ స్పెషల్ ఏముంది ఈరోజు గుర్తు పెట్టుకోవటానికి అని తనలో తానే అనుకుంటున్న సూర్య ఆ రోజేంటో గుర్తొచ్చి దీనికోసం అలిగావా అని తల్లి గడ్డం పట్టుకొని మృదుగంభీరంగా అడుగుతాడు. నీ పుట్టినరోజు నీకు స్పెషల్ కాకపోవచ్చు, కానీ నిన్ను ఈ భూమి మీదకు తెచ్చిన అమ్మగా నేను మరొక జన్మ ఎత్తిన రోజు మాత్రం నాకు చాలా ప్రత్యేకం సూర్య. పెళ్ళైన తర్వాత రెండేళ్లకి ఎన్నో పూజలు చేస్తే నువ్వు కడుపున పడ్డావురా. ఆ క్షణం నుంచి నువ్వు బయటకు వచ్చేంత వరకు నేను ఎంత జాగ్రత్తగా ఉన్నానో, నీకోసం ఇంకెన్ని జాగ్రత్తలు తీసుకున్నానో నాకే తెలుసు. అంత జాగ్రత్తగా నిన్ను నా కడుపున మోసిన నేను నువ్వు మొదటిసారి నా చేతుల్లోకి వచ్చినప్పుడు ఎంత సంతోషపడి ఉంటానో నీ ఊహకు కూడా అందదు నాన్న. పురిటి నొప్పులతో నరకం చూసిన నేను మీ నానమ్మ నిన్ను నా చేతిలో పెట్టిన క్షణం ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా అనిపించింది. అంతవరకు అనుభవించిన నొప్పిని కూడా మర్చిపోయాను తెలుసా. చిన్ని చిన్ని కళ్ళతో నన్నే చూస్తున్న నిన్ను చూసి. ప్రతి తల్లికి తన మొదటి సంతానం అంటే అందరికంటే కాస్త ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఎందుకంటే ఆ పసికందు ఈ ప్రపంచంలోకి వస్తూ ఒక అమ్మాయిని అమ్మగా మారుస్తాడు కాబట్టి. అందరిలానే ఈ తల్లికి కూడా నువ్వంటే చెప్పలేనంత ప్రేమ వాత్సల్యం ఉంది నాన్న అని కొడుకు చెంప మీద చెయ్యి వేసి అతడికి జన్మనిచ్చిన రోజు స్మృతులను గుర్తు చేసుకుంటూ తన్మయత్వంగా చెబుతుంది శ్యామల. తల్లి మాటలలో తన మీద ఉన్న ప్రేమను ఏ స్థాయిలో ఉందో తెలుస్తుంటే, క్షమించుమా, ఇంకోసారి నువ్వు బాధపడేలా ప్రవర్తించను. ఈరోజు మొత్తం నీకోసం ఇంట్లోనే ఉంటాను, హాస్పిటల్కి కూడా వెళ్ళను. నువ్వు అడిగినట్లే సాయంత్రం గుడికి కూడా తీసుకెళ్తాను. కానీ నువ్వు మాత్రం ఇలా డల్గా ఉండకు అని తల్లిని బుజ్జగిస్తుంటే, అన్నయ్య హాస్పిటల్కి వెళ్ళడం లేదు కాబట్టి నేను కూడా కాలేజీకి వెళ్ళను ఈరోజు అని బ్యాగ్ హాల్లో ఉన్న సోఫాలో వేసి తల్లి దగ్గరకు వస్తుంది మృణాలిని. అప్పటికే కాలేజీకి వెళ్ళాలని రెడీ అయ్యి. రోజు ఏదో ఒక వంకతో కాలేజ్ మానేయాలని చూస్తే కాళ్ళు రెండు విరిచి పొయ్యిలో పెడతా జాగ్రత్త. అమ్మా ఇది తూచ్. అన్నయ్యనేమో బ్రతిమిలాడో అలిగో ఈ రెండు కాదంటే బెదిరించో ఇంట్లో ఉంచడానికి చూస్తావు. అదే నేను ఇంట్లో ఉంటా అంటే మాత్రం అమ్మూర్లా మీదకు వస్తావు. ఇది ఎక్కడ న్యాయం? మీ అన్నయ్య నీలా వారంలో రెండు రోజులు ఏదో ఒక సాకు చెప్పి కాలేజ్ డుమ్మా కొట్టి ఊళ్ళు పట్టుకొని తిరగడం లేదే. రాత్రింబవళ్ళు తిండి నిద్ర మాని మరి అటు హాస్పిటల్ని ఇటు బిజినెస్ని వృద్ధి చేయడం కోసం శ్రమ పడుతున్నాడు. నా సూర్య సెలవు అనేది లేకుండా కష్టపడుతున్నాడు కాబట్టే కనీసం వాడి పుట్టినరోజు నాడైనా ఇంట్లో ఉండమని బ్రతిమలాడుతున్నా.
అంతేలే, అన్నయ్య అంటేనే నీకు ఎక్కువ ఇష్టం కాబట్టి వాడినే సపోర్ట్ చేస్తావు. ఇంట్లో చిన్న వాళ్ళకి అసలు ఫ్రీడమ్ అనేదే ఉండదు. నువ్వు ఎన్నైనా చెప్పు, ఈరోజు నేను వెళ్ళనంటే వెళ్ళను అని మొండిగా వాదిస్తుంది మృణాలిని. మీ నాన్న అతిగారాభం వల్ల నువ్వు రోజు రోజుకి పెంకిదానిలా తయారవుతున్నావు. రెండు రోజుల్లో మీ నాన్న ముంబై నుండి వస్తున్నాడు కదా, అప్పుడు చెబుతాను నీ పని. పోనీలే అమ్మా, ఏదో చిన్నపిల్ల, ఇవాళ ఒక్కరోజే కదా ఉండనివ్వు, రేపటి నుండి డైలీ కాలేజీకి వెళ్తుందని చెల్లి తరపున వకాల్తా పుచ్చుకుంటాడు సూర్య. అది చిన్నపిల్ల ఏంటి సూర్య, మీ మధుబావ నీతో పాటే గత ఏడాది ఇండియా వచ్చి ఉంటే దీనికి పెళ్లి చేసుంటే ఈ పాటికి ఒక కూతురుకో కొడుక్కో తల్లి అయి ఉండేది. మీ అందరి అతి ప్రేమ వల్ల దానికి మంచి ఏదో చెడేదో తెలియడం లేదు. అరే రేపు మాపో పెళ్లి చేసుకుని వేరొక ఇంటికి వెళ్ళే పిల్ల వంటగదిలో ఏది ఎక్కడుందో కూడా తెలీదు. అవన్నీ కాదు, అసలు పొయ్యి ముట్టించడం కూడా రాని దీన్ని చేసుకుని పాపం ఆ మధు ఎలా ఊరేగుతాడో ఏంటో మరి అని కాబోయే అల్లుడి మీద జాలి పడుతుంది శ్యామల. మరొకరింటికి వెళ్ళి వంట చేయాల్సిన కర్మ నాకేం పట్టిందమ్మా, నన్ను చేసుకున్న తర్వాత ఆ మధునే అని అంటూ తల్లి చూపుల్లోని వేడికి అదే మధుబావనే నా కోసం ఇంటికి వస్తాడు అని పొగరుగా చెబుతుంది మృణాలిని. ఇదే ఈ పొగరే వద్దని చెప్పేది. ఎంత మీ నాన్న చెప్పినట్లు మీ అత్త ఆడినా కొడుకును ఇల్లరికం పంపించదు. అసలే నీలాగా ఆ నీలాంబరికి కూడా కాస్త పొగరు. ఇద్దరు ఇలానే నేను గొప్ప నేను గొప్ప అనుకుంటూ కూర్చుంటే రోజు అత్త కోడలు ఇద్దరు జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి కాస్త నా మాట విని వంట వార్పు నేర్చుకుని కనీసం ఆడపిల్లలా ఉండడానికైనా ప్రయత్నించు అని చెప్పి కొడుకు పుట్టినరోజున చేసిన బెల్లం పాయసం బౌల్లో వేసుకుని వచ్చి సూర్యకి మృణాలినికి ఇచ్చి మరొక బౌల్ హాల్లో సోఫాలో కూర్చొని ఉన్న శ్రీనుకు కూడా ఇస్తుంది. రోజు అది బాలేదు ఇది బాలేదని వంకలు పెట్టే మృణాలిని కూడా సైలెంట్గా పాయసం తింటుంది. తల్లి చేసే వంటల్లో తనకి ఇష్టమైన వాటిల్లో ఈ పాయసం కూడా ఒకటి కావటంతో ఎప్పటిలా సూర్య ముందు తల్లికి ఒక స్పూన్ పెట్టి తర్వాత అతడు తింటాడు. ఏ మాటకు ఆ మాట చెప్పాలి మేడం, మీరు చేసే వంటలన్నీ ఒక ఎత్తు అయితే ఈ పాయసం ఇంకొక ఎత్తు. ఇంకెవరు చేసినా ఇలాంటి టేస్ట్ రాదంటే నమ్మండి అని శ్యామల గారిని పొగుడుతూ లొట్టలేసుకుంటూ పాయసం తింటాడు శ్రీను. ఏదో నీ అభిమానం శ్రీను అని చెబుతూ కొడుకు చేతిలో బౌల్ తీసుకుని తనే స్వయంగా అతడికి తినిపిస్తారు శ్యామల గారు. పాయసం తిన్న తర్వాత అన్నయ్య సపోర్ట్తో ఆ రోజుకి కాలేజీకి డుమ్మా కొట్టిన మృణాలిని తన కోసం తండ్రి స్పెషల్గా తెప్పించిన కార్ కీస్ తీసుకుని ఫ్రెండ్ని కలవటానికి బయటకు వెళ్తుంది. నేను ఎందుకు చెబుతున్నానో మీకు అర్థం కావడం లేదు నాన్న. ఈడొచ్చిన ఆడపిల్లని ఇలా మగరాయిల్లో ఊరి మీద తిరగనిస్తే రేపు అదేదైనా చేయకుండా పనిచేస్తే మనమే తలదించుకోవాలి. స్వేచ్ఛ ఇవ్వచ్చు కానీ మితిమీరిన స్వేచ్ఛ అనర్థాలకి దారితీస్తుంది. మీ నాన్నకి నీకు చెప్పి చెప్పి నా నోరు నొప్పి పుడుతుంది కానీ మీకు మాత్రం నా మాటలు చెవికెక్కడం లేదని కిచెన్లోకి వెళ్ళిపోతారు ఆవిడ.
నీ భయం నాకు అర్థమవుతుందమ్మా. మన చిన్ని అలాంటి పనులు చేయదు కానీ రెడీ అవ్వు, ఇద్దరు బయటకు వెళ్దామని చెప్పి శ్రీనుని ఆఫీస్కి వెళ్ళమని తన తల్లితో పాటు బయటకు వెళ్తాడు సూర్య. హాస్పిటల్లో యమున తన కోసం ఎదురు చూస్తుంది అని తెలియక దేవ్ హాస్పిటల్స్ తర్వాత మంచి పేరున్న హాస్పిటల్లో తనకి హౌస్ సర్జన్గా వర్క్ చేయడానికి అవకాశం రావడంతో అక్కడికి వెళ్తుంది ఆరు. ఆమె ఎంబీబీఎస్ జాయిన్ అయినప్పటి నుండి కూడా గైనిక్ డాక్టర్ అవ్వాలని ఉండటంతో ఇప్పుడు ఏరికోరి మరీ ఆ డాక్టర్కి అసిస్టెంట్గా వెళ్ళడానికి ఈ హాస్పిటల్ ఎంచుకుంది ఎక్స్పీరియన్స్ కోసం. లేదంటే తను కూడా ఏదో ఒక డిపార్ట్మెంట్ అనుకుని ఉంటే యమునలాగా దేవ్ హాస్పిటల్లో ఉండేది. ఇప్పుడు అడ్మినిస్ట్రేటింగ్ రూమ్లో రిపోర్ట్ చేసి తన వర్క్ చేయాల్సిన డాక్టర్ క్యాబిన్కి వెళ్ళిన ఆమెకి ఓపీలు చూస్తూ కనిపిస్తుంది ఒక నడి వయసు మహిళ. ఎక్స్క్యూజ్ మీ మేడం అని ఆవిడని పర్మిషన్ అడిగి లోపలికి వచ్చి తన జాయినింగ్ లెటర్ ఆవిడ ముందు పెట్టి మైసెల్ఫ్ అరుంధతి అని తనని తాను పరిచయం చేసుకుంటుంది ఆరు. ఆరు ఇచ్చిన లెటర్ చూసి nice to meet you miss Arundhati, myself Sarala అని తన పేరు చెప్పి ఈరోజు నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, అందుకే నేను ఆఫ్టర్నూన్ నుండి వెళ్ళిపోతున్నాను. నువ్వు రేపటి నుండి మార్నింగ్ నైన్కి వచ్చేయ్, నీకు కూడా ఈరోజు ఫస్ట్ డే కాబట్టి పెద్ద వర్క్ కూడా ఏమి ఉండదు అని ఆరుకు చెప్పి తన దగ్గర ఉన్న నర్స్తో ఆమెకి తన షెడ్యూల్ ఎక్స్ప్లెయిన్ చేయమని చెబుతుంది. నైట్ సెవెన్ అవుతున్న హాస్టల్కు రాని యమున కోసం కంగారు పడుతూ దేవ్ హాస్పిటల్కి కాల్ చేస్తుంది అరుంధతి. హాస్టల్లో ఉన్న టెలిఫోన్ నుండి. Continued. Thank you for watching.